రైతులకు నష్టం కలగకుండా ధాన్యం కొనుగోలు చేయాలని మిల్లర్లకు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సూచించారు. కృష్ణా జిల్లా ఘంటసాల, చల్లపల్లి, మోపిదేవి మండలాల్లో రెవెన్యూ, వ్యవసాయ మిల్లర్లతో ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. మద్దతు ధర కంటే ఎవరైనా తక్కువకు కొనుగోలు చేస్తే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ధాన్యం విక్రయాల్లో రైతులకు ఏదైనా సమస్య వస్తే తన దృష్టికి తీసుకురావాలన్నారు.
తుఫాను వాతావరణం రావటం, దాంతో రైతుకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వం ముందస్తుగానే హెచ్చరికలు చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని చోట్ల అయితే గోడౌన్లు కూడా, ఘంటసాల మండలంలో అయితే గోడౌన్లు కూడా ఏర్పాటు చేశారు. అయితే అక్కడ కేవలం ఒక రైతు మాత్రమే పెట్టుకున్నాడు. ధాన్యపు రాసులు ఉన్నాయి, కొన్ని తడిచి మొలకెత్తిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే వీటన్నిటిని కూడా ఇవాళ కొనుగోలు చేసే కార్యక్రమం ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుంది. అంచేత నేను రైతులందరికీ మనవి చేస్తుంటే, మీకు ఏ ఇబ్బంది కొనుగోలులో జరిగినా నా దృష్టికి తీసుకురండి, ముందుగా అక్కడ స్థానిక అధికారుల దృష్టికి తీసుకురండి. వాళ్ళు పరిష్కారం చేయకపోతే అప్పుడు తప్పనిసరిగా దాని మీద చర్య తీసుకునే కార్యక్రమం చేస్తాం. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉందన్న విషయం మాత్రం దయచేసి రైతాంగం గమనించాలి. రైతాంగానికి ఎన్నుదానికి ఎప్పుడు కూడా నిలిచి ఉంటామని చెప్పి మాత్రం మనం చేస్తాం.